Los pilpilicos cantan con suspiros de amor. Mi neshama, mi.
చాలా సంతోషంగా ఉంది. 25 కళా సంఘాల స్టూడియోలో రెండవ ప్రెస్ మీటు. కళాకారులందరూ కూడా ఎవరైనా కూడా వినియోగించుకోవచ్చు. ప్రెస్ మీట్కి, చిన్న చిన్న ఫంక్షన్లకి ఉచితంగా ఏర్పాటు చేయబడును. ఈరోజు విశాలాక్షి చారిటబుల్ ట్రస్ట్ కోసూరు రత్నం గారి ఆధారంలో 20 సంవత్సరాల నుంచి తాను ఆశ్రమం నడుపుతూ గొలగమూడిలో 120 మంది వృద్ధుల్ని కన్న బిడ్డలా చూసుకుంటున్న ఏకా వ్యక్తి కోసూరు రత్నం గారు. వారి చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసినప్పటి నుంచి డబ్బు వచ్చే రాకపోయినా అక్కడ ఉన్న వృద్ధులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడటము, వారికి ట్రీట్మెంట్ కానీ, అలాగే మనం వెళితే వాళ్ళు వృద్ధులు అనుకుని, ఎందుకంటే వాళ్ళ ఫేస్ చూస్తే ముడతలు కూడా ఉండవు, అంటే అంత స్వచ్ఛంగా వారికి ట్రీట్మెంట్ చేస్తూ ఈరోజు రాష్ట్రంలోనే విశాలాక్షి ఆశ్రమం అంటే ఒక బ్రాండ్. మా 20 సంఘాలు సపోర్ట్ చేసిన తర్వాత వాళ్ళు 5 అంతస్తుల బిల్డింగ్ కట్టడం కానీ, అలాగే గోశాల కానీ, దేవాలయం కానీ కడుతూ దాంతోపాటు సమాజానికి సేవ చేయాలని ఒక మెసేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతో మన ఈతకూరు సుబ్బారావు గారు ఒక మంచి వ్యక్తి, సంపాదకులు. విశాలాక్షి పత్రిక, మాసపత్రిక 14 సంవత్సరాల నుంచి ప్రారంభించి దాంట్లో ఈరోజు 5-6 రాష్ట్రాల్లో, నాకు తెలిసి మేము చిన్నప్పుడు చందమామ, బాలమిత్ర, ఇద్దరు స్వేచ్ఛ నవలు చదివేవాళ్ళం, కానీ ఇవి తెరమరుగైపోయినాయి. కానీ విశాలాక్షి మాసపత్రిక 5-6 రాష్ట్రాల్లో ఈనాటికి గుర్తింపు ఉంది. దాని మాసపత్రిక రాలేదంటే వాళ్ళు ఫోన్ చేసి ఏమండి ఇంకా రాలేదని చెప్పారంట. దానికి కారణం సంపాదకులు ఈతకాడు సుబ్బారావు గారు. మంచి మనసు ఆశించకుండా సమాజంలో ఒక మెసేజ్ ఇవ్వటం, ఇవన్నీ కూడా చేస్తున్న వల్ల ఈరోజు విశాలాక్షి మాసపత్రిక ఒక బ్రాండ్ నిలబడింది. అలాగే దానికి ఎంతో సహకరిస్తున్న ఎల్ఐసి ఆఫీసరు మేడం గారు గాయత్రి గారు, అలాగే తహసీల్దారు రామకృష్ణ గారు, మా 25 కళా సంఘాలు కన్వీనర్స్ హాస్య నటులు హరిబాబు గారు, భాస్కర్ గారు, మంచి ఈవెంట్స్ హెచ్ఆర్ అరుణాథ్ గారు, డాక్టర్ అమీర్ గారు, మీరు అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నాము. కాబట్టి మాసపత్రిక ప్రజలకు కూడా ఒకప్పుడు మేము చిన్నప్పుడు, ఈనాడు మేము ఇంత ప్రయోజకులు అయ్యామంటే కావాలము పత్రికలే. ఆనాడు పత్రిక చదవబట్టే మేము దాంట్లో వచ్చిన ఒక మనిషి కవి స్పందించి పెట్టే మెసేజ్ అది అందరికీ రాదు. అవి చదివిన తర్వాత మనలో ఒక భావన కలిగి సమాజానికి సేవ చేయాలి, తల్లిదండ్రులు బాగా చూసుకోవాలి అనే భావన కలిగేది మాసపత్రిక. ప్రతి పత్రికలో ఒక మెసేజ్ ఉంటుంది. అందులో ముఖ్యంగా విశాలాక్షి మాసపత్రికలో నేను ప్రతి పేజ్ చూస్తాను. అందులో కోసూరు రత్నం గారు, సుబ్బారావు గారు పెట్టే మెసేజ్ మనకి వెళ్ళి తల్లిదండ్రుల కాళ్ళకు మొక్కాలరా అనిపించే విధంగా ఉంటుంది. చాలామంది తల్లిదండ్రులు మా బిడ్డలకి ఆస్తి ఇచ్చాము, ఆస్తి కాదండి, మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన ఉమ్మడి కుటుంబాలు, మన ఇవన్నీ తెలపాలంటే ఇలాంటి పత్రికలు పిల్లలతో చదివించాలి. కాబట్టి తల్లిదండ్రులు తప్పకుండా మీతో పాటు అంటే రాబో రోజుల్లో మన భారతదేశం అంటే ఒక ప్రేమగల దేశం. మన కట్టు బొట్టు యాస, మన ఉమ్మడి కుటుంబం ఇవన్నీ కూడా కలిగే దేశం మనం. ఇవన్నీ మనం కాపాడుకోవాలి. కాబట్టి విశాలాక్షి మాస పత్రిక రేపు 30వ తారీఖు టౌన్ హాల్ ఏసీ హాల్లో 14వ వార్షికోత్సవం చేస్తారు. దానికి 15వ వార్షికోత్సవం చేస్తారు. ఇవన్నీ కూడా అందరూ ఆయా నాలుగైదు రాష్ట్రాల నుంచి అందరూ కవులు కూడా వస్తారు, వాళ్ళకి సన్మానం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఈతకోట సుబ్బారావు గారు చేసే కష్టాన్ని, కోసిన కష్టాన్ని గమనించి పత్రికను ప్రోత్సహించి కొంత సమాజానికి ఉపయోగం కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం.
నా పేరు కోసూరు రత్నం. కోసూరు రత్నం చారిటబుల్ ట్రస్ట్ 2004న స్థాపించి ఈరోజుకి 20 సంవత్సరాలు అయిపోయింది. అలానే 2010లో ప్రారంభించిన విశాలాక్షి మాసపత్రిక ఇప్పటికీ 15 సంవత్సరాలు జరుగుతూ ఉంది. కోసూరు రత్నం చారిటబుల్ ట్రస్ట్ విశాలాక్షి వృద్ధులాశ్రమాన్ని, విశాలాక్షి మాసపత్రికని ఎన్నో సంవత్సరాలుగా ఎంతోమంది కవులు, రచయితలు, కళాకారులు అందరూ కూడా ప్రోత్సహిస్తున్నారు. వృద్ధులాశ్రమానికి మాకు సింహం లాంటి ఒక మనసున్న మహారాజు మాకు దొరికారు. 2004లో నుంచి ఇప్పటి వరకు కూడా చేదోడు వాదోడు ఉంటూ వెనకుండా నడిపిస్తున్నారు. రత్నం, నువ్వు పో ముందుకి, నీకేం కావాలో నేను ఇస్తాను, నేను సహాయం చేస్తాను, మేము అందరం ఉన్నాం. మా కళా సంఘాల ఆధ్వర్యంలో హరిబాబు గారు, మన హర్నాథ్ రెడ్డి గారు, తర్వాత అమీర్ జాన్ గారు, మనందరం ఉన్నాం. మేము భాస్కర్ మా మంచి మిత్రులు, అందరూ ఉన్నాం. మేము నీకెందుకు నువ్వు ముందుకు వెళ్తున్నాం చెప్పడం జరిగింది. సో అలానే ఈరోజు 20 సంవత్సరాలు రేపు ఆగస్టుకి పూర్తయిపోతుంది. అలాంటి ఎంతోమంది సహాయకారులు అందరూ ముందుకొచ్చి పుట్టినరోజు, పెళ్లి రోజులు, పెద్దల జ్ఞాపకార్థం ఆశ్రమంలో అన్నదానం చేస్తున్నారు. ఈ మధ్యకాలంలోనే రామకృష్ణ గారు, రిటైర్డ్ తహసీల్దార్, వారు కూడా వచ్చి వారికి తగిన సహాయం చేస్తూ వారి కార్యక్రమం కూడా మన ఆశ్రమంలోనే నిర్వహించుకుంటున్నారు.
కాబట్టి విశాలాక్షి మాసపత్రికని, విశాలాక్షి వృద్ధులాశ్రమాన్ని కాపాడుతున్న ఎంతోమంది వదాన్యులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను. ఈరోజు ఈతకోట సుబ్బారావు గారి సహకారంతో విశాలాక్షి మాసపత్రిక 15వ వార్షికోత్సవం ఈ నెల 30వ తేదీన టౌన్ హాల్లో ఉదయం 10 గంటలకి నిర్వహిస్తున్నాము. దానికి ఎంతోమంది కవులు, రచయితలు అందరూ వచ్చి, మిత్రులందరూ వచ్చి, బంధువులందరూ వచ్చి ఆ సభను నిర్వహించవలసిందిగా, ఆ సభను సద్వినియోగం చేసిందిగా, ఆ సభను ఘనంగా జయప్రదం చేయాల్సిందిగా మీకు అందరికీ దండం పెట్టి నమస్కారం చేస్తున్నాను.
నా పేరు ఈతకోట సుబ్బారావు. ఈరోజు మనం విశాలాక్షి సాహిత్య మాసపత్రిక 15వ వార్షికోత్సవ వేడుకలు ఈ నెల 30వ తారీఖు ఆదివారం ఉదయము నెల్లూరు టౌన్ హాల్లో నిర్వహిస్తున్నాము. ఒక పత్రిక నిర్వహిస్తున్నాము అంటే ఇది ఎప్పటికీ వన్ మ్యాన్ షో కాదు. నిజానికి కోసూరు రత్నం గారు దీనికి వ్యవస్థాపకులు అయినప్పటికీ కూడా మాకు ఒంటి స్తంభ పిల్లరైన అమరావతి కృష్ణారెడ్డి గారు ఇలాంటి ఒక సంస్థలాగా ఆయన వ్యక్తి మాకు పనిచేస్తున్నారు. అంతేకాకుండా ఈ 25 కళా సంస్థలు కూడా మాకు చేదోడు వాదోడుగా ఉండి ముందుకు నడిపిస్తున్నాయి. అంతేకాకుండా ఈ పత్రికలో అంటే దీనికి ఉన్న ఒక విశిష్ట స్థానం కానివ్వండి, దీనికి ఉన్న ఒక గౌరవం కానివ్వండి, భాష మీద సంస్కృతి మీద ఉన్న ఆదరణ కానివ్వండి, ఎంతోమంది వదాన్యులు ముందుకు వస్తున్నారు. వాళ్ళందరూ ఇచ్చిన ఆర్థిక ప్రోత్సాహం కూడా మేము ఈ కథలు, కవితలు, కార్టూన్ల పోటీ నిర్వహిస్తున్నాము. ఇది ఇంచుమించుగా దాదాపు 1.5 లక్ష ప్రాజెక్టుతో ఈ కథలు, కవితలు అన్నీ కూడా మేము నిర్వహిస్తున్నాము. జాతీయ స్థాయిలో మా పత్రిక 4000 వచ్చాయి పత్రిక ప్రజల్లో పోతున్నప్పటికి కూడా దాదాపు 25,000 మంది తెలుగువారు ఎక్కడ ఉన్నారో, ఏ దేశాల్లో ఉన్నారు, అక్కడికి అందరికీ ఆన్లైన్ ద్వారా ఈ పత్రిక వెళుతుంది. అంత విశిష్ట స్థానాన్ని పొందిన మా విశాలాక్షి సాహిత్య మాస పత్రిక 15 ఏళ్లుగా నిర్వహిస్తున్నాము అంటే కేవలం భాషా సంపన్నులు ఆదరణ మాత్రమే. ఇందులో కూడా ఒక అమెరికా నుంచి కానివ్వండి, ఒక ఖతర్ నుంచి కానివ్వండి, అహ్మదాబాదు, పూణే, చెన్నై, బెంగళూరు లాంటి రచయితలు అందరూ కూడా విజేతలుగా ఉన్నారు. దాదాపుగా ఒక 95 మంది విజేతలు రేపు హాజరు కాబోతున్నారు. వీళ్ళందరికీ కూడా పురస్కారాలతో పాటు నగదు బహుమతులు, అవార్డులు ఇస్తున్నాము. ఇవన్నీ ఏమిటంటే కోసూరు రత్నం గారు ఒక ఆశ్రమంతో పాటు భాష కోసం ఏదన్నా చేద్దాము అనే ఒక మంచి తపనతో, తాపత్రయంతో ఒక మంచి ఆ ఫలితాలను ఆశించి ఆయన వంతు ఆయన చేస్తున్నారు. అందులో భాగమే విశాలాక్షి మాసపత్రిక. ఇందుకు గాను వెనకున్న మాకు ఒక ధ్వజస్తంభం లాంటి అమరావతి కృష్ణారెడ్డి గారు కానివ్వండి, దోర్నాల హరిబాబు కానివ్వండి, నేదురుమల్లి హర్నాథ్ రెడ్డి గారు, అమీర్ జాన్ గారు, పాడుతాతీయగ భాస్కర్ లాంటి అనేక మంది మిత్రుల ప్రోత్సాహం ఉండబట్టే మేము ముందుకు నడుస్తున్నాము, అడుగేస్తున్నాము. మా వెనక ఇంతమంది ఉన్నారు. మీ మిత్రులు కూడా అంటే పాత్రికేయులు కానివ్వండి, అందరూ కూడా సహకరించి ఈ సభను విజయవంతం చేయవలసిందిగా, ప్రజల్లోకి తీసుకుపోవాల్సిందిగా మరీ మరీ మిమ్మల్ని కోరుతున్నాము. అందరికీ నమస్కారము.
ఆఫీస్ కాదు.
అందరికీ నమస్కారం. విశాలాక్షి వృద్ధుల ఆశ్రమంతో, విశాలాక్షి సాహిత్య మాసపత్రికతో నాకు ఆ రెండు పుట్టినప్పటి నుంచి అనుబంధం. కోసూరు రత్నం గారు వయసులో నాకన్నా పెద్దవారైనా నాకు మిత్రులు. మొదట ఆశ్రమం ప్రారంభం దగ్గర నుంచి, మాసపత్రిక ప్రారంభం దగ్గర నుంచి ఆయనతోటి ఉండడం అదృష్టంగా భావిస్తున్నాను. ఈరోజు ఇంతింతై వటుడింతై అన్నట్టుగా విశాలాక్షి సాహిత్య మాసపత్రిక నేను తనికెళ్ళ భరణి గారు, ఆయన ఎంత పెద్ద రచయితో మనందరికీ తెలుసు, ఆయన ఎంత పెద్ద సినిమా నటుడో మనకందరికీ తెలుసు. అలాంటి ఆయన హైదరాబాద్లో వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు విశాలాక్షి సాహిత్య మాసపత్రిక గురించి చెప్పారు అంటే అది ఎంత స్థాయిలో ఉందనేది మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు 14 ఏళ్ళు దాటి 15వ వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా వార్షికోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. ఇంకా ఈ పత్రిక బాగా అభివృద్ధి చెందాలని ఆశిస్తూ రేపు ఆదివారం నెల్లూరు టౌన్ హాల్ ఏసీ హాల్లో ఉదయం 10 గంటలకు జరగబోయే ఈ సాహిత్య మాసపత్రిక వార్షికోత్సవానికి అందరూ విచ్చేయాలని చెప్పి నమస్కరించి ప్రార్థిస్తున్నాను.